ఆ మహేష్ ఆడికి వెళ్ళిపోయి రమ్మను, ఏడీ గారు వచ్చారు, స్టేట్మెంట్ తీసుకోవాలి ఆయన దగ్గర. బిజీ బిజీ వస్తుంది అని చెప్పి ఏడీ గారు వెయిట్ చేస్తున్నారు. త్వరగా నువ్వు కూడా రా ఒకసారి.
ఈ దగ్గర వియ్యాలని కూడా పిలవండి అమ్మా. మహేష్ వచ్చారు. ఈ దగ్గరలో లింగపాలెంలో ఉండేవాళ్ళు.
ఇక్కడే అండి మన
ఈ దా, నువ్వు కూడా రా, అది ఇటు నుంచి.
వీర గారు రండి. వాయిస్ ఇస్తాను సార్.
నా పేరు వై సుబ్బారావు అండి, ఏడిఏ చింతలపూడి. ఇది ఈ వ్యాన్లో మనకు అనాథరైజ్డ్ ఫెర్టిలైజర్ వస్తుంది. దానికి ఎటువంటి బిల్లు కానీ ఇన్వాయిస్ కానీ లేదు. డ్రైవర్ని అడగగా అతను మైలవరం నుంచి చింతలపూడి తీసుకెళ్తున్నానని చెప్తున్నారు. సో దీని మీద మేము సస్పెక్ట్ చేసాము. ఈ స్టాక్ని సీజ్ చేసి అట్లాగే వెహికల్ కూడా సీజ్ చేసి కేసులు ఫైల్ చేస్తాము, 6A case.
Samples.
దీని క్వాలిటీ చెక్ నిమిత్తం శాంపిల్స్ కూడా తీసి వాటికి స్టాండర్డ్స్ ఉన్నాయా లేదా, రైతులకి ఇవ్వచ్చా లేదా, అయితే వాటి పరిస్థితి ఏంటనేది పూర్తిగా సమాచారం మళ్ళీ తెప్పించుకొని దాని మీద తదుపరి యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.